Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక స్పెషల్ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం ఫ్రై అనుకుంటున్నారు? దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రైలో స్పెషల్ ఏముందనుకుంటున్నారు? ఉందండి, చాలా అంటే చాలా స్పెషల్ ఉంది. ఏంటిది అనుకుంటున్నారు? పప్పుల పొడితో చేసిన దొండకాయ ఫ్రై అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఎంత కమ్మగా అంటే మీరు అనుకుంటారు ఇన్ని రోజులు ఈ ప్రాసెస్లో ఎందుకు చేసుకోలేదురా బాబు అనుకుంటారు. అంత టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ దొండకాయ పప్పుల పొడితో చేసిన ఫ్రై పెట్టుకొని తింటుంటే ఇక మనకి ఏ కూర కూడా అవసరం లేదురా బాబు అనిపిస్తుంది. అంత టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. దానికోసం మనం ముందుగా గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ మనం పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు అనేవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటప్పుడు అందులో మనం 2 స్పూన్ల ధనియాలు కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం గ్యాస్లో సిమ్లో పెట్టి చేసుకోవాలండి. గ్యాస్ హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ వీటిని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పైన మాత్రమే ఫ్రై అయిపోతే లోపల మొత్తం పచ్చిగా ఉంటాయి. అందుకోసమే గ్యాస్ సిమ్లో పెట్టి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, అలాగే 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నింటినీ కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం వీటినన్నింటినీ కూడా ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మన దొండకాయ ఫ్రై అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఈ పప్పులన్నింటినీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటప్పుడు మనకు మంచి స్మెల్ కూడా వచ్చేస్తుంటది. ఎందుకంటే ఈ పప్పులు అంత బాగా ఫ్రై అయిపోతుందని మనకు తెలిసిపోతుంది. స్మెల్ అనేది మనకి ఎమ్మటే అర్థమైపోతుందండి. స్మెల్ ఎంత బాగా వస్తుందంటే మంచి పప్పులన్నీ బాగా వేగిపోయినట్టే. అలా వేగిపోయేటప్పుడు మనం అందులో ఎండుమిర్చి కూడా యాడ్ చేయాలి. మనం కారం అనేది యాడ్ చేయము, డైరెక్ట్ ఎండుమిర్చి యాడ్ చేస్తాము. అందుకోసం మన స్పైసీనెస్ తగ్గట్టు చూసుకుని వేసుకోవాలి ఎండుమిర్చి. నాకు బాగా స్పైసీగా కావాలనుకుంటే ఎండుమిర్చి ఎక్కువగా వేసుకొని, మీకు స్పైసీగా వద్దు అనుకుంటే ఫ్రై అనేది ఎండుమిర్చి తక్కువగా వేసుకోండి. ఇలా ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకునేటప్పుడు అందులోనే 2 స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. తెల్ల నువ్వులు అనేవి మనం గ్యాస్ ఆఫ్ చేసేటప్పుడు ఫ్రై చేసుకోవాలండి. మనం ముందే వేసామనుకోండి అవన్నీ కూడా మొత్తం చిటపటాని చిల్లి మొత్తం గ్యాస్ నిండా అయిపోతాయి. అందుకోసం గ్యాస్ ఆఫ్ చేసుకునేటప్పుడే తెల్ల నువ్వులు వేసి ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడి మీద ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మంచిగా ఫ్రై అయిపోతాయి. మన గ్యాస్ మీద చిల్లకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ కూడా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇవన్నీ చల్లారేలోపు దొండకాయలన్నింటినీ కూడా నీట్గా వాటర్లో వాష్ చేసుకుని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మనం హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాం కాబట్టి 3 స్పూన్ ఆయిల్ అయితే మంచిగా సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. మనకు ఫ్రై కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా సన్నగా కట్ చేసుకోండి. అలా కలుపుకుంటప్పుడు అందులో పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి. మనం సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మనం ఎక్కువ అయితే తినలేము. సాల్ట్ తక్కువ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు, కానీ అందుకోసం చూసుకుని వేసుకోండి. ఈ పసుపు, ఈ సాల్ట్ అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకొని దానిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి గ్యాస్ అనేది వదిలేయండి. అవి మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు అవి మగ్గేలోపు మనం ఇందాక ఫ్రై చేసుకున్న పప్పులన్నింటిని కూడా పౌడర్ లాగా చేసుకుందాము.
ఆ పప్పులన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఆ పప్పులన్నింటినీ కూడా మెత్తగా పౌడర్ లాగా చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దొండకాయ ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారుగా 5 మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా ఆయిల్ ఎంత బాగా మగ్గిపోయాయో. ఇలా మధ్య మధ్యలో ఇలా మంచిగా కలుపుకుంటూ మనం ఆయిల్ బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది దొండకాయ ఫ్రై అనేది. అందుకోసమే ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. దొండకాయలు ఎప్పుడైనా లేతగా ఉన్న దొండకాయలు తీసుకుంటే మనకి ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం బాగా పండిన దొండకాయలు, లావుగా ఉన్న దొండకాయలు తీసుకుని మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే లేతగా ఉన్న దొండకాయలు తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకొని చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకుంటూ గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలండి. మనం గ్యాస్ హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టినా కానీ మొత్తం మాడిపోతుంది. అందుకోసం మాడిపోకుండా చూసుకోండి. దొండకాయ ముక్కలు అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అందుకోసం మంచిగా ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి తొందరగా ఫ్రై అయిపోతాయి. మనం మధ్య మధ్యలో కలపకపోతే మొత్తం మాడిపోతుంది. అందుకోసం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి ఆయిల్ బాగా ఫ్రై అయిపోతే మనకు మంచి కలర్ కూడా వచ్చేస్తుంది. అందుకోసం మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక్కసారి కలపకపోయినా కానీ కింద అడుగంటిపోతుందండి. ఒక్కసారి అడుగంటింది అనుకోండి అస్సలు బాగోదు. అందుకోసం అడుగంటకుండా చూసుకోండి. ఇలా మొత్తం కూడా ఆయిల్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం పొడిలాగా చేసుకున్న పప్పుల పొడి అంతా కూడా ఈ దొండకాయ ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోండి. ఆ పొడి అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకు బాగా పట్టేట్టు కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఎంత బాగా కలుపుకుంటే మనకు ఆ దొండకాయ ముక్కలకు అంత బాగా పట్టేస్తుంది ఈ పొడి అంతా కూడా. ఇలా మనం పొడి యాడ్ చేసిన తర్వాత కూడా గ్యాస్ సిమ్లోనే ఉంచుకోవాలండి. గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టొద్దండి. అలా పెడితే మొత్తం మాడిపోతుంది. అలా మాడిపోకుండా ఉండాలంటే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఈ పొడి మొత్తం కూడా మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకునేటప్పుడే ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం అన్ని పప్పులతో మంచిగా పొడి చేసి వేసాం కాబట్టి ఆ పప్పుల పొడి మంచి స్మెల్ ఎంత బాగా వస్తుందంటే ఆయిల్లో ఫ్రై అయ్యే కొద్దీ మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఆ స్మెల్తోనే మనకు అనిపిస్తుంది ఇప్పుడే అన్నం పెట్టుకుని తినాలరా అనిపిస్తుంది. అంత బాగా మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఆ స్మెల్కే సగం కడుపు నిండిపోతుందండి. ఎందుకంటే అంత మంచి స్మెల్ వచ్చేస్తుంటది. ఇలా మొత్తం కూడా మన పప్పుల పొడి అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కూరని మంచిగా గిన్నెలోకి సర్వ్ చేసుకుని వేడివేడిగా అన్నం పెట్టుకొని తింటుంటే స్వర్గం ఎక్కడో లేదు ఇక్కడనే ఉందనిపిస్తుంది అండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది ఈ పప్పుల పొడితో చేసిన దొండకాయ ఫ్రై అనేది. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.